అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల్లో పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక ఏప్రిల్ ఒకటో తేదీ నుండి కాకుండా మూడో తేదీ నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. ఇక ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి కొత్త రూల్స్ అయితే వచ్చాయండి ఈ నెల. ఈ కొత్త రూల్స్ ఎందుకు వచ్చాయంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి, ఈ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మనకు కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే ఉండదని చెప్పారు. కానీ మళ్ళీ కూడా వాలంటీర్లతోనే పంపిణీ చేస్తున్నట్లు, కానీ వాలంటీర్లందరూ కూడా ఈ ఒక పత్రం అనేది కలిగి ఉండాలి. ఈ పత్రం కలిగి ఉంటే మాత్రమే పెన్షన్ పంపిణీ చేయడానికి వీలవుతుంది, లేకపోతే మీకు ఇబ్బందులు ఎదురవుతాయని కూడా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. అలాగే పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా మనకు ఇవన్నీ కూడా పాటించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏ ఏ వివరాలు అందించారు అంటే ఏ ఏ కొత్త రూల్స్ని తీసుకొచ్చారు, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పెన్షన్ పంపిణీ చేస్తారు, మనం ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, నేరుగా ఇంటికే వస్తారా వాలంటీర్లు, లేకపోతే ఎక్కడైనా ఉండి మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా అనే వివరాలని కూడా తెలియజేస్తానండి. ఇంపార్టెంట్ వీడియో అండి ఇది, చివరి వరకు చూడాలి. ఎందుకంటే చాలామంది పెన్షన్ మీదే ఆధారపడి ఉంటారు. దయచేసి పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ, వారి బంధువులు అందరూ కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. విత్ ప్రూఫ్ ఉంటుందండి వీడియో. చాలామంది అడిగారు, మన ఛానల్లో జెన్యూన్ న్యూసే పెడతాను, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మీకు జెన్యూన్ మీకు ప్రూఫ్తో కూడా ఇక్కడ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. వీడియోని చివరి వరకు చూస్తే అక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేసి మీరే స్వయంగా కూడా చూసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా, మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులు స్నేహితులకు కూడా మీరు షేర్ చేయొచ్చు. అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు ఉదయం ఐదు గంటల నుంచి ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ అనేది అమల్లోకి రావడంతో, ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో మనకు పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారని అనుకోవడం జరిగింది. ఇక్కడ గతంలో ఏం చెప్పారంటే వాలంటీర్లు కనుక పెన్షన్ల పంపిణీలో పాల్గొంటే మనకు ఇబ్బందులు ఎదురవుతాయి, మనకు అనేక విధాలుగా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో వాలంటీర్లను పక్కన పెట్టి మనకు పెన్షన్లు పంపిణీ చేయాలనే తొలుత అనుకోవడం జరిగింది. ఇక చివరికి మళ్ళీ కూడా మనకు పంపిణీ చేయడానికి ఎన్నికల కమిషన్తో చర్చించి మనకు వాలంటీర్ల ద్వారానే పెన్షన్ అనేది పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలంటే తప్పకుండా ప్రతి వాలంటీరు కూడా ఒక పత్రం అనేది కలిగి ఉండాలి. అలాగే మనకు ఎటువంటి ప్రచారాలు కానీ, ఎటువంటి ఫొటోస్ కానీ, ఎటువంటి వీడియోస్ కానీ పెట్టకూడదు. అలాగే మనకు మీకు ఏదైతే ఎంతైతే పెన్షన్ అమౌంట్ ఇచ్చారో మీ దగ్గర అంత పెన్షన్ అమౌంటే మీ దగ్గర ఉండాలి. ఇలా రకరకాలుగా అయితే మనకు కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ పంపిణీలో చాలా జాగ్రత్త అవసరమని చెప్పడం జరిగిందనమాట. ఏప్రిల్, మే, జూన్ జూన్ వరకు కూడా ఈ మూడు నెలల పాటు కూడా ఈ పెన్షన్ పంపిణీ ఇలాగే ఉంటుంది. మనం ముందుగా అనుకున్నట్టు మనకు వాలంటీర్లతో పంపిణీ లేదండి. గతంలో అయితే చెప్పారు వాలంటీర్లతో పంపిణీ లేకుండా మండల కార్యాలయాల వద్ద కానీ, మనకు మున్సిపల్ కార్యాలయాల వద్ద కానీ, పంచాయతీ కార్యాలయాల వద్ద కానీ పెన్షన్ పంపిణీ చేస్తారని అనుకున్నాం. కానీ ఇక్కడ మళ్ళీ కూడా ఎన్నికల కమిషన్ దగ్గర పర్మిషన్ అనేది తీసుకుని మళ్ళీ వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. మళ్ళీ కూడా వాలంటీర్లే పంపిణీ చేస్తారు. వాలంటీర్లు అయితే పంపిణీ చేసే సమయంలో వారి దగ్గర ఒక పత్రం అనేది పెట్టుకొని పంపిణీ చేస్తారు. ఇక చిన్న చిన్న మార్పులు అయితే చేశారు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఆ ప్రూఫ్ కూడా నేను ఇక్కడ పెడతాను. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అధికారిక ప్రకటన ఇక్కడ నేను పెడతాను, చూడండి, మీకు ఈ సైడ్ డిస్ప్లే అవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వారందరూ కూడా మనకు ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఒకటో తారీఖున పెన్షన్లు ఎందుకు పంపిణీ చేయట్లేదంటే మనకు ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మార్చిలో ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగింపు, అంతేకాకుండా ఇతరత్ర కారణాల వల్ల ఏంటంటే మనకు పెన్షన్లు అనేది పంపిణీ చేయకుండా మూడో తారీఖునైతే పెన్షన్లు అయితే వస్తాయండి. ఇక రెండో తారీఖున బ్యాంకులకు వెళ్ళి, అది కూడా ఎన్నికల కమిషన్ పర్మిషన్తోనే అధికారులు మనకు బ్యాంకులకు వెళ్ళి డబ్బులు అనేది తీసుకురావడం జరుగుతుంది, పెన్షన్ డబ్బులు. ఇక పెన్షన్ డబ్బులు తీసుకురావడానికి కూడా మనకు ఒక అథెంటికేషన్ లెటర్ అనేది ఇచ్చారండి. అథెంటికేషన్ లెటర్ తీసుకెళ్తేనే పెన్షన్ డబ్బులను కూడా అధికారులకు బ్యాంకు వారు అందించడం జరుగుతుంది. ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఈ అథెంటికేషన్ లెటర్తోనే వారు మనకు పెన్షన్ల డబ్బులు అనేది తీసుకురావడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ కూడా పంపిణీ చేయడానికి కూడా మనకు అథెంటికేషన్ లెటర్ అనేది ఉండాలి. వాలంటీర్లకు కూడా మనకు ఈ పత్రం అనేది ఇస్తారండి. ఈ అథెంటికేషన్ లెటర్ అనేది ఇస్తారు. ఈ లెటర్ ఉంటేనే వారు పంపిణీ చేయడానికి అర్హులు. ఒకవేళ ఎవరైనా కానీ మనకు రాజకీయ నాయకులు కానీ, మిగిలినటువంటి అధికారులు కానీ, మనకు ఎన్నికల అధికారులు కానీ వారంతా వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ పత్రం అనేది చూపించాలి. అంతేకాకుండా పెన్షన్ డబ్బుల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా మనకు వారిని వారైతే ఇబ్బందికి గురవుతారండి. వాలంటీర్లు కూడా ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి మీకు ఒక పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ పత్రం ఉంటేనే మీరు పెన్షన్ల పంపిణీ చేయడానికి అర్హులు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించాలి. పెన్షన్దారులకు కూడా ముఖ్య విషయాన్ని అయితే తెలియజేయండి. అలాగే ఏ పార్టీకి సంబంధించి కానీ మీరు ప్రచారాలు కానీ వీడియోలు కానీ పెట్టకూడదు. అటువంటి అలా పెడితే కనుక మీ పైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయని కూడా మనకు ఇక్కడ ఎన్నికల కమిషన్ అయితే చెప్పింది. కాబట్టి వాలంటీర్లు అందరికీ కూడా, లబ్ధిదారులకు అందరికీ కూడా పెన్షన్లు వాలంటీర్లే పంపిణీ చేస్తారు. మనకు కొద్దిగా లేట్ అయితే అవుతుంది. మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది.
కాబట్టి మీకు ఏదైతే మీరు చెప్పారో ఆ విధంగా మీకు నేనైతే వీడియోలో అయితే ఏదైతే చెప్పానో ఆ విధంగా మీరు పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇక లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తాయండి ఈ నెల కూడా. ఇక మార్చి ఏ మేలో కూడా అలాగే ఉంటుంది. అంతేకాకుండా మనకు జూన్లో అయితే ఇంకా లేట్ అవుతుంది. జూన్లో ఎందుకంటే మనకు ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడాలి కాబట్టి జూన్ నెల ఇంకా లేట్ అవుతుంది. జూన్ నాలుగో తేదీన మనకు ఎన్నికల ఫలితాలు వస్తాయి కాబట్టి మనకు ఇబ్బంది అయితే అవుతుంది. ఇక ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే మూడో తారీఖు నుంచి కూడా మనకు పదో తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుందని, అందరికీ కూడా పెన్షన్లు అయితే అందుతాయని కూడా మన ఎన్నికల కమిషన్ కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలిపింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా ఈ విధమైనటువంటి ప్రకటన చేసింది. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మిగిలిన వాళ్ళకు కూడా తెలియజేసి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జెన్యూన్ కంటెంట్ ఉంటుంది, ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్తో పెడతానని చెప్పి ఇక్కడ ప్రూఫ్ ఉంది, మీరు కూడా చూడొచ్చు వీడియోలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.